హలో అందరికీ, సండే స్పెషల్ టమాటా గుడ్డు చేసిన పది నిమిషాలలో అయిపోతుంది. ఒక్కసారి మీకు నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేయండి. రెండు స్పూన్ల నూనె వేసుకొని పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అందులో కొంచెం కళ్యామాకు వేసుకోండి, పసుపు వేసుకోండి ఒక స్పూన్. వేసుకున్న తర్వాత చిన్న కట్ చేసేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏముందో కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే టమాటా ఎగ్ ఉంది, మీ ఇంట్లో ఏముందో కామెంట్ చేయండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత టమాటా ఉడకకుంటే కొంచెం తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసుకోండి ఒక స్పూనుడు. వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. దాని తర్వాత తగినంత కారం వేసుకోండి మీకు నచ్చినంత. నేనైతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నా కాబట్టి నేను తక్కువనే వేసుకున్నా. దాని తర్వాత ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఉడకలేదు అనుకుంటే, నాకైతే టమాటా మెత్తగా ఉడికితేనే తినాలనిపిస్తుంది. పప్పు గరిటెతోని మెత్తగా రెండు నిమిషాలు ఇలా ఒత్తుకోండి, మెత్తగా అయిపోతుంది. దాని తర్వాత నేనైతే ఒక ఐదు పగలగొట్టి వేసుకున్నా. దాని తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడికించుకున్నా. మూత తీసేసుకొని మళ్ళీ మలుపుకోవాలి. దాని తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసుకోండి. ఇది ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతమందికి టమాటా గుడ్డో కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోండి. అంతే, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి.